ఇవాళ పెడుతురు సారు.
అమ్మా నిన్న ఇవాళ 15 రోజులు అయింది వచ్చి నువ్వు.
ఇవాళ పెడుతురు. ఏడు
15 రోజులైనా వడ్లు ఇంకా పెట్టలే.
పెట్టలే సారు.
రఘునవ్వ, మీరేంది బిడ్డ? మీ పిల్లలా?
పిల్లలే.
ఏం పేరు నాన్న? భవాని. మీనా. మీనా ఏం చదువుతున్నది? డిగ్రీ. ఏం బాపు నీ కుప్పేదే?
అదేం వస్తుంది?
ఎన్ని రోజులే పూసి వడ్లు?
15 రోజులు.
15 రోజులే. ఏమంటుండ్రు?
ఏమంటారు, దీన్ని ఆపుతా ఉన్నారు.
15 రోజులైనా ఇంకా కొంటలేరు.
అంటలేరు. ఇవాళ ఒక లారీ.
పడదలు లేవు సారు. శనిగిపోయినా పోతూనే ఉండే. గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు, నాన పట్టే ఏం చేయవడ్లు.
తొందరపడి అమ్మకుండ్రి. ఇప్పుడు 2203 రూపాయలు ఉంది మద్దతు ధర. తిడతా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం. వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్ల స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్కు ఆర్డీఓకు అందరికి మాట్లాడతా.
సరే సారు.
కవర్లు లేవు సార్.
15 రోజులైందా మీరు వచ్చి
15 రోజులు.
15 రోజులు.
వడ్లు పోసి?
ఇది అయితే ఎనిమిది 15 రోజులు మాయ 15.
18 రోజులు అయింది సార్.
18 రోజులు.
18 రోజులు అయింది.
నీ పేరేంది?
పోతూనే ఉన్నాం.
మోహన్ రెడ్డి,
మోహన్ రెడ్డి పోసి 18 రోజులైంది. నువ్వు బాబు?
బాలరెడ్డి మోహన్ రెడ్డి
కుమార వర్షాలు నారాయణ.
వర్కోల్ నారాయణ, నువ్వు పోసి 15 రోజులైంది.
15
అమ్మ పోసి 15 రోజులైంది.
ఆమె కూడా 18 రోజులకు వచ్చింది, మాకన్నా మొదలే వచ్చింది.
ఏమైంది సారు, ఇక
15-18 రోజులైనా ఇంకా కొంటలేరు.
అయింది.
కొంటలేరు.
ఇగో 3 2 గట్టిన ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు పోయినాయి సార్ ఇప్పుడు.
రెండు లారీ
రెండు
ఆ చిన్న లారీ ఏం పోతుంది అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
పెద్ద లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దవి. ఒక లారీ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు,
బుడ్డది ఒక లారీ.
వాళ్ళు ఎవరు లేరు?
ఆ బుడ్డ లారీ ఒక 20
ఎలా
ఎవరు లేరు.
దమ్మతుంది.
మా దిక్కేందో మా దేశంలో మాకు గిదే బతుకు ఇక రైతులం.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
ఎంత ఇది?
మోటార్ ఏం కాదు.
రెండు కలిపింది సార్, మరి రెండు మోటార్లు కలిపింది సార్.
రెండు మోటార్లు.